Welcome to ApTs5news. ఆలూరులో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన వంటలు పరిశీలించిన వీరభద్రగౌడ్. తెలుగుదేశం పార్టీ యువనేత, విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ పేద ప్రజలకు నాణ్యమైన విద్యను అందించే విషయంలో సరికొత్తగా ఆలోచించి వారికి విద్యార్థులకు పుస్తకాల బరువును తగ్గించారు. అలాగే నాణ్యమైన బ్యాగులు, బట్టలు, షూ ఇలా అన్నింటినీ సమూలంగా ప్రక్షాళన చేసిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా Aluru Telugu Desam party incharge B Veerabhadragoud Aluru పట్టణంలో మండల పరిషత్ ఉన్నత పాఠశాల శ్రీ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన వంటలు పరిశీలించి విద్యార్థులకు ఆయన స్వయంగా వడ్డించారు. అలాగే యువ నాయకులు గిరి మల్లేష్ గౌడ్ కూడా విద్యార్థులకు శ్రీ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనంలో ఇచ్చే గుడ్లపైన పెంకులు తొలగించి ఇవ్వాలని అక్కడ వంట వారిని తెలియజేశారు. అలాగే ఇన్ఛార్జి వర్యులు శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కానుక అయిన స్కూల్ బ్యాగులు, బట్టలు విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం, అలాగే ఉపాధ్యాయులు, ఆలూరు పట్టణ మరియు మండల కూటమి ప్రభుత్వ నేతలు, కార్యకర్తలు, క్లస్టర్ బూత్ యూనిట్ ఇన్ఛార్జీలు, టీడీపీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ హోదాలలో ఉన్న ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అలాగే తెలుగు యువత, ITDP, TNSO, TNTUC, TDP, social media, మహిళా సంఘాలు, అలాగే టీడీపీ అనుబంధ సంఘాలు, పసుపు సైనికులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది.
ప్రభుత్వ ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి గౌరవనీయులు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఆదేశాల మేరకు మన ముఖ్యమంత్రి గౌరవనీయులు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు పిల్లల భవిష్యత్తు కొరకు అదే చదువుకు పెద్ద ఇంపార్టెన్స్ ఇస్తూ, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు విద్యాదానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు. అదేవిధంగా బుక్కులు పంపిణీ అయితేనేమి, కిట్లు పంపిణీ అయితేనేమి, వాళ్ళ బ్యాగ్ పంపిణీ అయితేనేమి, ఇవన్నీ పంపిణీ చేస్తూ నిన్ననే మళ్ళా 15,000 ఒక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వేస్తారు. అది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తారు. అందులో వాళ్ళ అకౌంట్లో 13,000 పడతాయి. స్కూల్ డెవలప్మెంట్ కోసం 2,000 పడతాయి. ఆ స్కూల్ డెవలప్మెంట్ దాంట్లో స్కూల్ డెవలప్మెంట్ కొరకు పెట్టింటారు. కాబట్టి ఇదంతా ఒక పెద్ద ఏదైతే మనము సూపర్ 6 మేము ఇక్కడ స్వయంగా చూసాం. సన్న బియ్యంతో మిడ్ డే మీల్స్ పెడుతున్నారు. మరి ఈరోజు మిడ్ డే మీల్స్లో మెను అన్నం, పప్పు, కోడిగుడ్డు ఇస్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందంటే కూటమి ప్రభుత్వం హర్షించదగిన విషయం. మరి అదేవిధంగా పిల్లలు కూడా ఇక్కడ ఇష్టంతో చదవాలి. చదివి ఎంత చదువుకు ప్రాధాన్యత ఉంటుందంటే ఈరోజు మనం తెలుసుకునాలి. ఇంత ప్రభుత్వం మనకి ఏర్పాటు చేసినా, మనం ఎన్ని చేసినా ఇక్కడ ఫ్యాకల్టీ మంచిగా ఉన్నారు, టీచర్లు, హెడ్ మాస్టర్లు చాలా మంచిగా పనిచేస్తున్నారు. కాబట్టి పిల్లలు కూడా చదివే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది, చదవాలా. అలాగే స్కూల్కి సంబంధించిన ఏదైనా డెవలప్మెంట్ ఉంటే కూడా మా ప్రభుత్వం, మా నారా లోకేష్ గారు వెంబడే దీన్ని దృష్టిలో తీసుకొని వెళ్తాం. దృష్టిలో తీసుకొని వెళ్ళి ఇక్కడ ఒక బిల్డింగ్ పెండింగ్ ఉంది ఉర్దూ స్కూల్లో, అలాగే కాంపౌండ్ వాల్ పెండింగ్ ఉంది. ఇవన్నీ కూడా త్వరగతిన కంప్లీట్ చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.
చేసి పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేసి, అలాగే మా యొక్క సమస్యలను విన్నవిస్తే సహృదయంతో అవగాహన చేసుకొని మాకు మా కోఆపరేషన్ ఎల్లప్పుడూ ఉంటుందని ఉపాధ్యాయులకు హామీ ఇచ్చినటువంటి శుభ సందర్భంలో ఆయనకు మా పాఠశాల తరపున నేను సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే మా పాఠశాలకు ఏమొచ్చినా కూడా మాకు చేయాలని మళ్ళీ అవకాశం ఇచ్చిన గౌడ్ సార్కి కృతజ్ఞత తెలియజేస్తూ ఇంతటితో వినిపించుకుంటున్నాను.